ఎరుక కలిగి ఉండేది రెండోది కూడా చెప్తున్నానమ్మా. పిల్లలు చదువు ఆడుతూ ఉన్నప్పుడు, చిన్నప్పుడు మనము 7 ఏళ్ళకి ఏకాగ్రతతో ఆడుకుంటుంటారు, పిలుస్తుంటే కూడా పలకరు. అలాగే పిల్లలు పెద్ద అయిన తర్వాత చదువుకుంటున్నప్పుడు వాళ్ళ చదువు మీద ఏకాగ్రత పెట్టుకోగలుగుతారు. కాబట్టి ఈ పిల్లలు కూడా అంతే, ఏ చదువు చదువుతున్నారో ఆ చదువు మీద ఏకాగ్రత, ఎరుక కలిగి చదవాలి అని అర్థం అన్నమాట. తల్లి తండ్రి ఏ విధంగా పనిచేస్తున్నారో ప్రతి పని మీద ఏకాగ్రత ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు మీరు ఉద్యోగంలో కూడా అర్హతగా మీరు బాధ్యతగా పనిచేస్తారు. అంటే ఎరక కలిగి పనిచేయాలి. అరే నేను ఇప్పుడే ఆలోచించిన, దీంట్లో ఉప్పు వేసినావు, కారం వేసినావు, మర్చిపోయినా ఇందాక బుర్ర ఎక్కడికో పోయింది అంటుంది టీచర్ రావు. అలాగే ఈ విశ్వానికి మీరు ఒక కోరిక చెప్పుకుంటారు కదా, చెప్పుకున్న తర్వాత మీరు ఒక ఇల్లు కావాలని అనుకున్నారు. తర్వాత అద్దె ఇంట్లో ఉంటేనే చాలు కదా, మళ్ళీ కిరాయి ఇంట్లో ఎందుకు, ఆ పైసలు బ్యాంకులో పెట్టుకుంటే ఇంట్రెస్ట్ వస్తుంది కదా, కిరాయి ఇల్లు అయితే పోతుంది, ఊరికే కడిగి తుడిచేందుకు అంటే రెండు థాట్స్ మీరు విషయంలో రిలీజ్ చేశారు. అప్పుడు అది కన్ఫ్యూజ్ అయిపోతుంది. కాబట్టి ఎరుక కలిగి పని చేయాలంటే అర్థము అదే. చదివేటప్పుడు చదువు మీద, పని చేసేటప్పుడు పని మీద, ప్రతి పని ఏ పని చేస్తున్నా ఆ పని మీద ధ్యాస పెట్టి ఎరుక కలిగి చేస్తే ఈ విషయంలో మనం అనుకున్న కోరికలు ఫాస్ట్గా నెరవేరుతాయి. ఎందుకంటే మనం ఎరుక కలిగి ఉన్నామని ఆ విశ్వానికి తెలుస్తుంది.